కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ ఇంటిని చుట్టుముట్టారట పోలీసులు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి సీఎం జగన్ ఇంటిని పోలీసులు ఎందుకు చుట్టుముట్టారు అంటూ కూడా షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. మరి రీసెంట్గా మన సీఎం జగన్పై రాళ్లదాడి జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి నిన్న రాత్రి విదేశాలను చుట్టుముట్టి మన సీఎం జగన్ గారు ఇంటికి చేరుకున్నారట. మరి ఖచ్చితంగా మన సీఎం జగన్ గారికి భద్రత చాలా అవసరం పడుతుందని చెప్పి మరి వైసీపీ నేతలు మరి ఎంతో రిక్వెస్ట్ చేశారట పోలీసుల్ని. ఈ తరుణంలోనే మరి మన సీఎం జగన్ గారికి ఏ ఆపద రాకుండా ఉండాలని ఇప్పుడు ఎలక్షన్ల సీజన్లో మన సీఎం జగన్పై ప్రతి ఒక్కరూ ఎంతో మరి కన్ను వేసి చూస్తున్నారని, మన సీఎం జగన్ గారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఈ తరుణంలోనే ఇంకాస్త భద్రత ఖచ్చితంగా పెంచాలని చెప్పి మరి ప్రత్యేక భద్రత ఏర్పాటు చేశారట. మరి ఈ తరుణంలోనే కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ ఇంటి ఇంటి చుట్టూ పోలీసులు చుట్టుముట్టడం జరిగిందట. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి మరి మన నెక్స్ట్ సీఎం ఖచ్చితంగా మన జగన్ గారే వస్తారని అందులో సందేహం ఏమాత్రం లేదని చెప్పి అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం మరి మన సీఎం జగన్కి అండగా వృద్ధులు అలాగే మరి పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరూ ఎంతో కృతజ్ఞతతో ఓట్లు వేశారని, వారి ఓట్లే ఇంకా ఎక్కువగా ఉన్నాయని చెప్పి వారి అభిమానమే మన సీఎం జగన్ గారిని గెలిపిస్తుంది అంటూ కూడా మరికొందరైతే వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.